అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు 30వ తారీఖు ప్రభు యొక్క పునరుత్థానపు రోజు, మరి మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోని ప్రభు యొక్క కృపావార్తను విందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలములోనే ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోనే మరుగైన ధనమును నీకిచ్చెదను. కాబట్టి ఈరోజు మనం ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. మన జీవితాల్లో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, <clears throat> ప్రియులారా, మరుగైన ధనమును మీకు ఇచ్చేదనని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మరుగైన ధనాన్ని మనకి ఇవ్వటానికి ఇష్టపడుతూ వస్తున్నాడు. ఈ విషయమై యాకోబు గురించి, తాను మార్చినటువంటి ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరుగైన ధనమును నీకు ఇచ్చేదని అంటున్నాడు. కాబట్టి దేవుడు మరుగైన ధనమును ఎవరికి ఇస్తున్నాడు అని మనం చూస్తే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఆయన మరుగైన ధనమును ఎవరికి ఇస్తున్నాడు అని చూడగా రండి, యెషయా గ్రంథం 44వ అధ్యాయము 22వ వచనం. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోనట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. కాబట్టి మొదటిగా చూసినట్లయితే ప్రియులారా, ఆయన రహస్యమైనటుంది, ఒక రకంగా చెప్పాలంటే మరుగైన ధనం కదా, రహస్యమైన ధనం. అంటే మరుగైన ధనము నీకు ఇచ్చేదని అన్నాడు. ఎవరికి మరుగైన ధనమును ఇస్తున్నాడంటే, తాను ఎవరి పాపములు అయితే తుడిచివేశాడో, దేవుడు ఎవరి పాపాలు అయితే తుడిచివేశారో వారికి మరుగైనటువంటి ధనాన్ని ఇస్తున్నాడు. ఈరోజు ఉదయకాలం మనం దేవుని సన్నిధిలో పడకలు మించి రావడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మన పాపములు ప్రభు తుడిచివేసిన అనుభవం మనం వస్తే, మన పాపాలను ప్రభు కానీ తుడిచివేసిన అనుభవంలోకి మనం తీసుకొస్తే, మన పాపాలను ప్రభు క్షమించుంటే, మనం ఏదైతే అంధకార సంబంధమని రహస్యమైన పాపాలు మనం చేస్తూ వచ్చామో ఈ పాపాలన్నీ కూడా ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు యొక్క సిలువ రక్తం దగ్గరకు వచ్చి మన పాపాలు మనం ఒప్పుకోవటం ద్వారా, మన పాపాలు మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని కాపాడుతాడు. కాబట్టి ఎవరైతే తమ పాపాలు ఒప్పుకుంటూ వచ్చారో ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు యొక్క సిలువ రక్తం ద్వారా ఎవరైతే కడగబడుతూ వచ్చారో వారి పాపాలు తుడిచివేయబడుతున్నాయి. ఎవరైతే పాపాలు ఒప్పుకుంటూ వచ్చారో, ఎవరి పాపాలు అయితే తుడిచివేయబడ్డాయో వాళ్ళు మరుగైనటువంటి ధనమును పొందుకునేవారు ఉండాలి. కాబట్టి మొదటిగా మన జీవితాల్లో మరుగైన ధనమును ఈరోజు ప్రభు మనకి ఇస్తానంటున్నాడు. ప్రభు యొక్క పునరుద్ధానపు రోజు ఆ మరుగైన ధనమును మనం పొందాలంటే మన పాపములు ఏవైతే ఉండేవో అవి తుడిచిపెట్టబడాలి. ఈరోజు పునరుద్ధాన దినం, ప్రభు సన్నిధిలోకి వెళ్తున్నాం, ప్రభుని ఆరాధించబోతున్నాం, ప్రభుని ప్రభుని మహింపరుస్తున్నాం. అయితే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించబోతున్న మన జీవితాల్లో పాపముల చేత మనం జీవిస్తూ దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తే అది దేవుడు బెచ్చుకునే అనుభవం కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన పాపాలు తుడిచివేయబడాలి. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలో, ఉదయకాలం పడక మీద లేవడంతోనే ఏవేవైతే దేవునికి అయిష్టకరమైన పాపాలు మనలో ఉండయో వాటిని మొదటగా మనం తుడిచిపెట్టుకోవాలంటే సరి చేసుకోవాలో, వాటి నిమిత్తమే ఒప్పుకోవాలి. రెండోదిగా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ప్రియులారా, కాబట్టి ఎవరి పాపాలు అయితే తుడిచివేయబడతాయో వారికి మరుగైన ధనమును ఇస్తాడు. రెండోదిగా చూస్తున్నట్లయితే ఆయన మరుగైన ధనమును ఎవరికి ఇస్తున్నాడు? రండి, యెషయా గ్రంథము మనం చూస్తున్నట్టయితే 44వ అధ్యాయము 22వ వచనం. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోనట్లుగా తొలగినట్లుగా నీ పాపలను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొను. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన రెండో కోణం ఏంటంటే ప్రియులారా, ఆయన ఎవరినైతే విమోచించాడో, ఆయన ఎవరినైతే విమోచించాడో, ఒకటి ఆయన ఎవరి పాపనైతే తుడిచివేశారో వారికి మరుగైన ధనమునిస్తున్నాడు. రెండోదిగా చూడగా ఆయన ఎవరినైతే విమోచించాడో, అంటే ఎవరికైతే విమోచన అవసరమో, ఎవరికి విమోచన ఇవ్వాలని కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడో, ఎవరికి విమోచన ఇవ్వటం కొరకు ఆయన నరవతారిగా పరమును విడి భూమి మీదకి వచ్చాడో, ఎవరికైతే విమోచన ఇవ్వటం కొరకై ఆయన కలువరిశిలో ప్రాణం పెట్టాడో, ఎవరికైతే విమోచన ఇచ్చాడో, అంటే ఎవరికైతే విడుదల ఇచ్చాడో ఈ లోకం, పాపం, శరీరం, శరీరాశ నుంచి, నేత్రాశ నుంచి, లోకాశ నుంచి, పాపపు జీవితాన్ని నుండి, అపవిత్రమైన జీవితం నుండి, ఈ లోకము నుండి, ఏదైతే లోక శరీర కోరికల నుండి మానవుడికి ఏదైతే విడుదల ఇచ్చాడో ఆ విడుదల పొందిన మానవుడికి మరుగైన ధనాన్ని ఇస్తున్నాడు దేవుడు. కాబట్టి మరుగైన ధనం నీకు ఇచ్చేదని అన్నాడు. ఎవరికంటే రెండో మాట, ఎవరైతే ఆయన రక్తం ద్వారా విమోచించబడ్డారో, ఎవరైతే ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి పాప నుండి లోకం నుండి విమోచించబడ్డారో వాళ్లకు మరుగైన ధనమునిస్తున్నాడు. ఇది రెండో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఇక మూడో మాటను మనం చూసినట్లయితే ఆయన మరుగైన ధనమును నీకు ఇచ్చేదని అన్నాడు. ఎవరికి ఇస్తున్నాడు? మూడో విషయం రండి, యెషయా గ్రంథం 44వ అధ్యాయం 21వ వచనం. యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నా సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మూడో మాటను చూస్తున్నాం. ఆయన నిర్మించిన వ్యక్తి, ఆయన ఎవరినైతే ఆత్మీయంగా నిర్మించాడో, ఆయన ఎవరినైతే విశ్వాస జీవితంలో నిర్మించాడో, ఆయన ఎవరినైతే క్రైస్తవ జీవితంలో నిర్మించాడో, ఆయన ఎవరినైతే దేవుని బిడ్డలుగా ఉండాలి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి, దేవుని రాజ్యంలో వీళ్ళు ఉండాలని విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా, రక్షణ మారుమోసు బాప్తిసం పొందిన వారిగా, దేవుని యొక్క సంతానంగా ఎవరినైతే ఆయన నిర్మించాడో వారికి మరుగైన ధనమునిస్తున్నాడు. అంటే ఎవరినైతే తాను నిర్మించాడంటే తన స్వరక్తం ద్వారా ఎవరినైతే నిర్మించాడో, తన సొంత రక్తం ద్వారా ఎవరినైతే తయారు చేసుకున్నాడో, తన సొంత రక్తం ద్వారా ఎవరినైతే నిర్మించాడో వారికి మరుగైన ధనమును ఇస్తున్నాడు. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో, ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో మొట్టమొదటిగా మరుగైన ధనం మనకి ఇవ్వాలంటే మన పాపములు ప్రభు ద్వారా తుడిచివేయబడి ఉండాలి. అంటే మన పాపములు ఒప్పుకోవాలో, వాటిని తుడిచివేయబడిన ఆ ప్రభు తుడిచివేసిన అనుభవంలోకి మనం రావాలి. రెండు, మనం విమోచించబడిన అనుభవం ఉండాలి పాపం నుండి, లోకం నుండి. మూడు, ప్రభు ద్వారా నిర్మించబడిన వారుగా, ఆత్మీయంగా ఆత్మానుసారంగా మనం నిర్మించబడిన వారుగా ఉండాలి. నాలుగోదిగా చూసినట్లయితే మరుగైన ధనమును మనకి ఇవ్వాలంటే మనం ఎలా ఉండాలంటే, ఎవరికి ఇస్తున్నాడు, మనం ఎలా ఉండాలి? నాలుగో మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయం, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలంలోని మరుగైన ధనము నీకు ఇచ్చెదను. 4వ వచనం. నా సేవకుడైన యాకోబు నిమిత్తం నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తం నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని. కాబట్టి నీవు నన్ను ఎరగకున్నప్పటికీ నీకు బిరుదులు ఇచ్చి తిని. కాబట్టి ఇక్కడ నాలుగో కోణాన్ని చూస్తున్నాం, మరుగైన ధనము నీకు ఇచ్చేదని అన్నాడు. ఎవరికి ఇస్తున్నాడంటే ఆయన ఎవరిని ఏర్పరచుకున్నాడో వారికి, ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారికి మరుగైన ధనముని ఇస్తున్నాడు. ఈరోజు ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం మన జీవితాల్లో మనకు మరుగైన ధనమును ఆయన మనకి ఇవ్వాలంటే మొట్టమొదటిగా మన పాపను తుడిచివేసినటువంటి అనుభవంలో, తుడిచివేయబడిన అనుభవంలో మనం ఉండాలి. ఆయన తుడిచివేసిన అనుభవం. రెండు, మనం విమోచించబడిన అనుభవం ఉండాలి. మూడు, ఆత్మానుసారంగా ప్రభు ద్వారా నిర్మించబడిన స్థితిలో ఉండాలి. అంటే లోకం ఉండకూడదు ఇక. నాలుగు, ఇక్కడ చూడగా ఆయన ఏర్పాటు చేసుకున్న అనుభవం ఉండాలి. అందుకంటాడు కదా, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. కాబట్టి పిలువబడిన వారు చాలా మంది అన్నారు, చాలా మంది అనేక పనులకు పిలువబడ్డారు. కానీ దేవుని పరిచర్యకు కానీ, దేవుని సన్నిధికి కానీ, దేవుని యొక్క పరిచర్య చేయడానికి కానీ, దేవుని కొరకు ఏర్పరచబడిన వారు కొందరే ఉండరు. ఆ కొందరిలో దేవుడు నిన్ను ఉంచాలని ఇష్టపడుతున్నాడు. నన్ను ఎలా ఉంచాడో నిన్ను కూడా అలా ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే ఆయన ఏర్పాటులో మనం ఉంటామో, ఆయన ఏర్పాటులోకి మనం ఎప్పుడైతే వస్తామో, ఆయన ఏర్పాటులో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మరుగైన ధనమును మనకిస్తాడు. పిలువబడిన వారికి మరుగైన ధనం లేదండి. పిలువబడిన వారు అనేకులకు మరుగైన ధనాన్ని ఇవ్వటం లేదు, వాళ్ళు పొందుకునే స్థితిలో కూడా లేరు. ఎందుకంటే పిలువబడిన స్థితిలో ఉండాలి. కానీ ఏర్పరచబడిన వారికి మాత్రమే ఆయన నేను ఏర్పరచుకుని ఇశ్రాయేలు అంటున్నాడు. అంటే ఎవరినైతే యాకోబు అంటే మోసగాడు, ఇశ్రాయేలు అంటే మార్పు చెందినవాడు. అంటే ఎవరినైతే మార్చి పాపమును తీసివేసి విమోచించి ఆత్మీయంగా నిర్మించి ఎవరినైతే ఏర్పరచుకున్నాడు, అంటే ఒక క్రొత్త జీవితాన్ని ఎవరికైతే ఇచ్చి వారిని దేవుని రాజ్యం కొరకు ఏర్పరచుకున్నాడో వారికి మరుగైన ధనముని ఇస్తానని చెప్పి అంటున్నాడు. అంటే మనం క్రొత్తగా జన్మించిన అనుభవంలోకి వచ్చి దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన అనుభవం ఉన్నప్పుడు మరుగైన ధనాన్ని దేవుడు మనకిస్తాడు.
కాబట్టి దేవుడు తాను ఎవరినైతే క్రొత్త జన్మలోకి తీసుకొచ్చి ఏర్పరచుకున్నాడు, తన ఏర్పాట్లు ఇశ్రాయేల్ని ఎలా ఏర్పరచుకున్నాడో అలా మనల్ని కూడా తన ఏర్పాట్లు ఏర్పరచుకుంటే మరుగైన ధనాన్ని మనకిస్తాడు. కాబట్టి ఎవరికి ఇస్తున్నాడు మరుగైన ధనం? పేరు పెట్టి పిలిచి ఎవరికి ఇస్తున్నాడంటే ప్రియులారా, ఒకటి ఆయన పేరు పెట్టి పిలిచి మరుగైన ధనమును ఇస్తున్నాడు. ఎవరికి? ఒకటి పాపంలో ఆయన ఎవరి పాపంలో అయితే తుడిచివేసాడో వాళ్ళకి. రెండు, ఆయన ఎవరినైతే విమోచించాడో పాపం నుండి వాళ్ళకి. ఆయన ఎవరినైతే ఆత్మీయంగా నిర్మించాడో వాళ్ళకి. ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నాడో క్రొత్త జన్మనిచ్చి పిలువబడిన స్థితిలో నుంచి కాకుండా ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారికి మరుగైన ధనం ఇస్తున్నాడు. ఐదవదిగా ఎవరికి మరుగైన ధనం ఇస్తున్నాడు? పేరు పెట్టి పిలిచల్లా ఇస్తున్నాడు. ఎవరికంటే రండి, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 4వ వచనం, నా సేవకుడైన యాకోబు నిమిత్తము. కాబట్టి ఎవరికి పేరు పెట్టి పిలిచి మరుగైన ధనం ఇస్తున్నాడంటే ఐదవ కోణం, నా సేవకుడైన యాకోబు అంటే తన సేవకు ఏర్పరచుకున్నవారు, తన సేవకులకి మరుగైన ధనాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే తన సేవకులు ఉండారో వాళ్ళు ఆత్మానుసారంగా దైవికమైన వాక్యాన్ని బోధించడానికి ఈ మన్నాన్ని ఇస్తున్నాడు. మరుగైన ధనం ఇది దేవుని వాక్యం. దేవుని వాక్యమే మరుగైన ధనం. మనం ఎంత వాక్యం చదివినా, ఎంత వాక్యం ధ్యానించినా, కాబట్టి క్షమించండి, గమనించండి, బైబుల్ సృజించబడినప్పటి నుండి, బైబిల్ తయారు చేయబడినప్పటి నుండి నేటి వరకు ఈ వాక్యము ఎన్ని మరుగైనటువంటి మాటలు మన పితరులకి మనకి తెలియపరుస్తూ వస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సిన మాట ఏంటంటే, తన సేవకుడు అంటే తన సేవకులకి, తాను ఎవరినైతే సేవకులుగా పిలుచుకుంటున్నాడో, తన పరిచర్య కొరకు, తన సేవ కొరకు, తన సేవ చేయాలని, సర్వోన్నతుడైన దేవుని యొక్క సేవ చేయాలని ఎవరినైతే పిలుచుకుంటున్నాడో వారికి మరుగైన ధనమును ఇస్తున్నాడు. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఆయన మనల్ని తన సేవకులుగా పిలుచుకుంటున్నాడు, తన సేవ చేయాలని పిలుచుకుంటున్నాడు, తన పరిచర్య చేయాలని పిలుచుకుంటున్నాడు. అందుకే తన పరిచర్యకు నన్ను నియమించిన నమ్మకమైన దేవుడని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. కానీ ఉదయకాలం పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఐదవదిగా ఆయన మరుగైన ధనమును పేరు పెట్టి పిలిచల్లిస్తున్నాడు. ఎవరికంటే తన సేవకు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారు, తన సేవకులుగా ఎవరినైతే నిర్మించాడో వారు, తన సేవకులుగా ఎవరినైతే ఆయన తయారు చేసుకున్నాడో వారికి, తన సేవకులకి మరుగైన ధనమునిస్తున్నాడు. కాబట్టి పేరు పెట్టి పిలిచి ఆయన మరుగైన ధనం ఎవరికి ఇస్తున్నాడంటే, ఒకటి ఎవరి పాపంలో అయితే తుడిచిపెట్టాడో వారికి మరుగైన ధనమును పేరు పెట్టి ఇస్తున్నాడు. అయ్యా, నీ పాపం తుడిచిపెట్టబడి ఇదిగో ఈ మరుగైన ధనమును తీసుకో అంటున్నాడు. ఆయన ఎవరినైతే విమోచించాడో వారికి మరుగైన ధనమును పేరు పెట్టి పిలిచేస్తున్నాడు. ఇదిగో నీ పాపం, నువ్వు విమోచించబడ్డావు లోకం నుండి పాపం నుండి, ఇదిగో మరుగైన ధనమును తీసుకోమంటున్నాడు. ఆయన ఎవరినైతే ఆత్మీయంగా నిర్మించాడో వారిని పేరు పెట్టి పిలిచి, ఇదిగో నేను నీ ఆత్మీయంగా నిర్మించాను కాబట్టి ఆత్మానుసారంగా ఇదిగో మరుగైన ధనం తీసుకో అంటున్నాడు. ఆయన ఎవరినైతే ఏర్పరచుకున్నాడో లోకం నుండి, పాపం నుండి, పెంట కుప్ప మీద నుంచి ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారిని పిలిచి, ఇదిగో నేను నిన్ను ఏర్పరచుకున్నా కాబట్టి మరుగైన ధనం నువ్వు తీసుకో అంటున్నాడు. ఆయన ఎవరినైతే తన సేవకు పిలిచాడో, తన సేవకులు ఎవరైతే ఉన్నారో, ఆ పిలువబడిన వారు, సేవ కొరకు పిలువబడిన వారు కానీ, ఆ సేవ చేసే సేవకులకు కానీ దేవుడు మరుగైన ధనమును పేరు పెట్టల్లా పిలిచి ఇస్తున్నాడు. ఇదిగో నా సేవకులారా, ఈ మరుగైన ధనమును మీరు తీసుకోండి. ఆ మరుగైన ధనం వాక్యమై ఉండొచ్చు. ఆ మరుగైన ధనం ఇంకా అనేకమైనటువంటి భౌతికంగా ఆత్మానుసారంగా పోషించబడే పోషణ అయి ఉండొచ్చు. కాబట్టి ప్రియులారా, ఆయన పేరు పెట్టి పిలిచలా ఈ ఐదంతల అనుభవం కలిగిన వారికి మరుగైన ధనం ఇస్తున్నాడు. ఈ ఐదంతల అనుభవం కలిగిన మరుగైన ధనం మనం కూడా పొందుకోవాలంటే ఈ యొక్క ఐదంతల అనుభవంలోకి మనం రావాలి. క్షమించండి, మరుగైన ధనమును మనం పొందుకోవాలంటే ఈ ఐదంతల అనుభవంలోకి మనం రావాలి. ఉన్నామా? ఆ పాపములు తుడిచివేయబడినాయా? విమోచించబడ్డామా? ఆత్మానుసారం నిర్మించబడ్డామా? ఏర్పరచబడ్డామా? తన సేవకు తాను పిలుస్తున్న దేవుడు తన సేవకు పిలుస్తున్న మనం ఎదురాడుతున్నామా? తన సేవకు మనం రాలేకపోతున్నామా? ఈ దినాల్లో కష్టాలు బాధలు ఎక్కువగా ఉండి అనేకమైన సేవకులను చంపుతున్నారు, విశ్వాసులను కొడుతున్నారు. ఎందుకు ఈ సేవా జీవితం అని వెనకడుగేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నన్ను పిలిచిన దేవుడి సేవకి నిన్ను పిలుస్తున్నాడు. ఏమని? తన సేవ చేయటానికి. ఎప్పుడైతే తన సేవకు నువ్వు ఒప్పుకుంటావో, తన సేవకు నువ్వు లోబడతావో, ఆయన పిలిచిన పిలుపుకు నువ్వు లోబడి తన సేవ చేయటానికి నువ్వు సిద్ధంగా ఉంటావు. తన సేవ చేయటానికి నువ్వు ముందుకు వస్తావు. ఆయన నిన్ను తన సేవ కొరకు పిలుచుకుని మరుగైన ధనమును పేరు పెట్టి నిన్ను పిలుచుకుని నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ మరుగైన ధనం నువ్వు పొందుకోవాలంటే ఈరోజు ఆయన పిలిచే సేవకు నువ్వు రావాలి. ఆయన నిన్ను సేవకు పిలుస్తున్నప్పుడు ఆ సేవకు నువ్వు వచ్చి, ఆ పేరు పెట్టి పిలుస్తున్నాడు కాబట్టి నిన్ను తన సేవ కొరకు రా. వచ్చే ఆయన ఇచ్చే మరుగైన వాక్యమును, మరుగైన ధనమును నువ్వు పొందుకుని దేవుని కొరకు వాడబడినట్లు ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. ప్రేమించి ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యాన్ని బట్టి వందనాలు. దీవించి ఆశీర్వదించండి. ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీ క్షేమం, మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు నింపి మీకు మహిమకరంగా ఉండేలాగా సహాయం చేసి మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవా, పాపను తుడిచిపెట్టాలి కాదు, తుడిచిపెట్టబడిన అనుభవం మేము ఉండాలా? మా పాపను ఒప్పుకోవాలా? విమోచించబడిన అనుభవం మేము ఉండాలా? పాపం నుండి ఆత్మానుసారం నిర్మించబడిన అనుభవం ఉండాలా? దేవా, మీ యొక్క ఏర్పాట్లో మేము ఉండాలి. మీ సేవ కొరకై మేము మీరు పిలిచినప్పుడు రావాలా? మీ సేవలో ఉంటూ కూడా మీ కొరకై ఎదురు చూస్తూ ఆ మరుగైన ధనమును మేము పొందుకునే వారికి ఉండాలి. అట్టి ఐదంతల అనుభవం ఎవరైతే ఉంటారో వారు ప్రభువా, మరి మీ సేవ కొరకు కానీ ఏర్పరచబడిన వారు ఎవరైతే ఉంటారో, ఇంకా రాలేకపోతున్న వారు ఎవరైనా ఉంటే, సేవకు మీరు మాట్లాడుతున్న రాలేక ఎదురాడుతుంటే, పౌలా నువ్వు మునుకళ్ళకు ఎదురాడుతున్నావు, ఎదురుదంతున్నావు అన్నట్టు ప్రభువా, అలాంటి అనుభవం వారికి రాకుండా ఎవరినైతే సేవకు పిలుస్తున్నావో వారు లోబడి సేవ చేయడానికి సహాయం చేయమని, మీ పిలుపుకు లోబడి ఆ మరుగైన ధనమును పొందుకునే వారిగా, ఐదంతల అనుభవం కలిగిన వారు ఆ మరుగైన ధనమును పేరు పెట్టి పిలిచల్లిస్తున్నావు. ఆ మరుగైన ధనం మాకు కూడా ఇచ్చి మహిమ పొందమని దేవా, మమ్మల్ని మీ సేవకు పిలుచుకున్నారు, మీ సేవలో ఉంచారు. ఆ మరుగైన ధనమును మాకు ఇచ్చి ఈరోజు ఆత్మీయంగా మరుగైన ధనం, భౌతికంగా అవసరమైన మరుగైన ధనమును మీరు ఇచ్చి మహిమ పొందమని ఈ ఉదయకాలం ప్రభు యొక్క సన్నిధిలో పునరుత్థానపు రోజు ప్రభు సన్నిధిలోకి వెళ్ళి ఆరాధించేది ఎంతో గొప్ప ధన్యకరముగా ఉండేలాగా సహాయం చేయమని, మరుగైన ధనమును పొందుకుని ఈ రోజు మిమ్మల్ని ఆరాధించే వారికి సిద్ధపరచమని మీ ప్రియ కుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.